రాష్ట్రంలోనే ఆదాయపరంగా రెండో స్థానంలో ఉన్న రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఇప్పుడు అధికారుల పనితీరుపై వస్తున్న ఆరోపణలతో వార్తల్లో నిలిచింది. ఈ నేపథ్యంలో కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ శుక్రవారం కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. రిజిస్ట్రేషన్లకు సంబంధించిన పలు రికార్డులను, పత్రాలను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. కార్యాలయ పనితీరు, ప్రజలకు అందుతున్న సేవలపై ఆరా తీశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, కార్యాలయంలో అవకతవకలు జరుగుతున్నాయని తమకు ఫిర్యాదులు అందాయని, అందుకే పరిశీలనకు వచ్చినట్టు స్పష్టం చేశారు.
మనకి రాష్ట్రంలో అత్యంత ఎక్కువగా రెవెన్యూ జనరేట్ చేసే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఒకటి. అదేవిధంగా ఇక్కడ గత కొన్ని నెలలుగా కొన్ని కంప్లైంట్స్ రావడం, ఇంటర్నల్గా ఇష్యూస్ ఉండడంతో వాటిని ఆల్రెడీ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని వాటిని ప్రక్షాళన కూడా చేసింది. ఇప్పటికే ఇదివరకు ఉన్నటువంటి ఒక ఎస్ఆర్ఓని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇతర కొంతమంది ఎవరైతే చేశారో వాళ్ళని కూడా అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. మిగతా ప్యారలల్గా అదర్ యాక్షన్స్ కూడా వాళ్ళ మీద తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు డాక్యుమెంట్ ప్రజెంట్ చేసినట్లయితే వెంటనే మన సబ్ రిజిస్ట్రార్స్ కూడా వాటిని తీసుకొని వెంటనే అది ప్రాసెస్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. ఎక్కడ ఎటువంటి అవినీతికి కానీ అటువంటి వాటికి ఆస్కారం లేకుండా ప్రతి ఒక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రజలకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి ప్రభుత్వము అందరికీ కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ తనిఖీ చేసి లోపల ఎట్లా చేస్తున్నారు, ఏంటి, ప్రజలతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఏవైతే మనకి టెక్నికల్ ఇష్యూస్ కూడా చెప్పారు. అదేవిధంగా గ్రామ కంఠాల్లో రిజిస్ట్రేషన్, కొన్ని సంశయాలు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మనం తీసుకొని వాటిని కూడా సులభతరంగా చేసే విధంగా, ఎటువంటి కంప్లైంట్స్ రాకుండా ఉండేటట్టు ప్రజలకి మంచి సదుపాయాల్ని, సౌకర్యాన్ని ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది కాకుండా, ఎందుకంటే రిజిస్ట్రేషన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్తో వస్తారు. అయ్యేంత వరకు మళ్ళీ కరెక్ట్గా అయిందా లేదా, లేదా ఇంకా ఏదన్నా రైటింగ్ అప్పుడు కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది కూడా ఉంది. అందుకని మన వాళ్ళు మోర్ ఆఫ్ అసిస్టెన్స్ చేస్తూ వాళ్ళది ఎక్కడ తప్పొప్పులు లేకుండా మళ్ళీ ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేసే విధంగా కూడా ఆఫీసర్స్ అందరికీ కూడా instruct చేశాను, all the sub staff and also other subordinate.
స్టాఫ్ అందరికి కూడా మనము ట్రైన్ చేస్తున్నాము. ఫర్దర్గా కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా జిల్లాలో ఇరిగేషన్ శాఖ వారు బాగా పనిచేస్తున్నారు కూడా చర్యలు
రాజా.
సైంటిఫిక్గా అనలైజ్ చేసి వాస్తవ పరిస్థితులు బట్టి వాల్యూ పెరిగిన చోట, పెరిగిన చోట బట్టి
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.